ఓ లేడీ డాక్టర్ మగాడి ప్రైవేట్ భాగాలపై చేసిన సర్జికల్ స్ట్రైక్ యావత్ దేశాన్ని షేక్ చేస్తోంది వాడుకొని వదిలేసే మగాళ్ళందరికీ భయంకరమైన హెచ్చరికలు పంపిందో లేడీ మనం ఎంతో మంది కసిగా చంపే లేడీస్ ని చూస్తుంటాం కానీ ఈమె మాత్రం పిచ్చ వెరైటీ ఇన్ని రోజులు ఏ భాగాలతో అయితే ఎంజాయ్ చేశారో వాటి మీద కోపం వచ్చి కట్ చేసి పారేసింది మళ్ళీ ఒకవేళ దాన్ని అతికించుకుంటారేమోనని టాయిలెట్ లో వేసేసి ఫ్లష్ కొట్టేసింది రక్తశక్తమైన ఆమె ప్రియుడు ఇప్పుడు ఆసుపత్రిలో ఉన్నాడు మగాడే కానీ ముఖ్యమైన ఫైల్స్ లేకుండా గ్లూకోజ్ పెట్టించుకున్నాడు ఆ లేడీ మాత్రం ఇప్పుడు జైల్లో చెప్పకూడదు తింటోంది ఊహ కందని ఆ కథను మీరు చూడండి బీహార్కి చెందిన వేద్ ప్రకాష్ శరణ్ టౌన్ కౌన్సిలర్ ఓ జాతీయ పార్టీలో మంచి పలుకుబడి ఉంది నేతగా ఎదుగుతున్నాడు ఆ క్రమంలోనే కౌన్సిలర్ దగ్గరకు హాజీపూర్కు చెందిన లేడీ డాక్టర్ అభిలాష తన ఇంటి అనుమతి గురించి వచ్చింది అతని పరిధిలోని ఓ ఇంటి నిర్మాణం అనుమతులు అవుతూ ఉండడంతో వేధి ప్రకాష్ను కలిసింది ఆ సమయంలోనే తొలిచూపులు కసిచూపులుగా మారాయి ఆ తర్వాత డాక్యుమెంట్స్ ను తానే మున్సిపాలిటీ ఆఫీస్లో ఇచ్చి అన్ని అనుమతులు ఇప్పించాడు అప్పుడే ఈ వేదప్రకాష్ ఆమెపై మోజు పడ్డాడు ఆమె కూడా ఫ్లాట్ అయిపోయింది ఇక ఆమె ఓ ప్రైవేట్ హాస్పిటల్లో ఆ తర్వాత నేను ప్రేమిస్తున్నాను నువ్వంటే నాకు ఇష్టమని చెప్పాడు దీంతో డాక్టర్ కూడా ఓకే చెప్పేసింది ఇంకేముంది డైరెక్ట్ గా డాక్టర్ ఉంటున్న ఇంటికి కౌన్సిలర్ వచ్చేసాడు అలా ఇద్దరు శారీరకంగా దగ్గరయ్యారు ఆమె సోదరుడు తల్లిదండ్రులు హాజీపూర్లోనే ఉంటారు ఇక ఒంటరిగా ఉంటున్న డాక్టర్ తో రోజు ఎంజాయ్ చేయటం మొదలు పెట్టాడు కౌన్సిలర్ వేదప్రకాష్ అయితే అభిలాష్ కు ఇంట్లో సంబంధాలు చూస్తున్నారు తల్లిదండ్రులు తనను పెళ్లి చేసుకోమని ఇప్పటికే ఆలస్యమైందని ప్రియురాలు కోరేది కానీ ఆమె మాటలను చాలా లైట్ తీసుకున్నాడు వేదప్రకాష్ కానీ శృంగారం కోసం మాత్రం రోజు సాయంత్రానికిలా రెడీ అయ్యి ఆమె ఇంట్లోకి దూరిపోయేవాడు తెల్లారులు ఎంజాయ్ చేసేవాడు పెళ్లి చేసుకుంటానని తనకు కావలసిన శృంగారాన్ని ఎంజాయ్ చేసి వెళ్ళిపోవటం పరిపాటైపోయింది కానీ అభిలాష మీద ఒత్తిడి పెరిగింది మంచి మంచి డాక్టర్ సంబంధాలు వస్తున్నాయి చేసుకోవాలని సోదరుడు తల్లి తండ్రి ఒత్తిడి చేయడం మొదలు పెట్టారు ఇక ప్రజర్ ఎక్కువ కావడంతో మరోవైపు ప్రీడిని ప్రజర్ చేసింది కానీ ఈ ప్రకాశం మాత్రం రేపు మాపు అనేవాడు ఇలా రెండేళ్లు గడిచిపోయాయి ఇంతలో అభిలాష తల్లిదండ్రులకు ఈ ప్రేమ వ్యవహారం తెలిసిపోయింది దీంతో నువ్వు ప్రీడినైనా పెళ్లి చేసుకో లేదంటే తాము తెచ్చిన సంబంధం అయినా చేసుకో అది నీ ఇష్టం కానీ నెల రోజుల్లో ఏదో ఒకటి చెప్పాలని గట్టిగానే వార్నింగ్ ఇచ్చారు సేమ్ అదే డెడ్ లైన్ ను ప్రియుడికి చెప్పింది దీంతో చేసేది చేసేదిలాక కోర్టు మ్యారేజ్ చేసుకుందామని చెప్పాడు ఆ డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది జూన్ ఇరవై తొమ్మిదిన పెళ్లి చేసుకోవాలి అనుకున్నారు అన్ని సిద్ధం చేసుకున్నారు అంతేకాదు ఆఫీస్ కు పిలిపించింది అభిలాష ఇక ఫేషియల్ కూడా చేయించుకుంది పట్టుచెర కొనుక్కొని మెహందీ పెట్టుకుని రెడీ అయింది అంతేకాదు అదే రోజు సాయంత్రం తన డాక్టర్ ఫ్రెండ్స్ అందరికీ కూడా గ్రాండ్ గా పార్టీ కూడా ఇస్తానని చెప్పింది దాదాపుగా ఆరుగురి దగ్గర స్నేహితులను పిలిచింది ఆమె తల్లిదండ్రులకు విషయం చెప్పింది కానీ పిలవలేదు పెళ్లి తర్వాత ఇద్దరం కలిసి ఇంటికి వస్తామలే అంది మరోవైపు వేద ప్రకాష్ షాపింగ్ చేసి అతనికి కూడా బట్టలు కొనిపెట్టింది కటింగ్ చేయించుకుని స్మార్ట్ గా తయారై రావాలని కూడా చెప్పింది నీ తరపు నుంచి కూడా సాక్ష్యం కోసం ఆధార్ కార్డ్ సహా ఏజ్ ప్రూఫ్ కోసం సర్టిఫికేట్లు కూడా తేవాలంది కౌన్సిలర్ వేదప్రకాష్ సరేనన్నాడు మొత్తం రెడీ అయింది సినిమా రేంజ్ లో ఈ సీన్ జరిగిందని చెప్పొచ్చు ఉదయం పదకొండు గంటల పదిహేను నిమిషాలకు మంచి ముహూర్తానికి దండలు మార్చుకోవాలి అనుకున్నారు ఇక అధికారులు కూడా ఆమెకు సహకరిస్తామని చెప్పారు ఆ సమయానికి మరే పని పెట్టుకోమని టైం కూడా కేటాయించారు కార్ తన ఫ్రెండ్స్ తో రిజిస్టర్ మ్యారేజ్ కు అందంగా తయారై వచ్చింది డాక్టర్ అభిలాష అరగంట ముందే అక్కడకు చేరుకుంది ఆమె ఫ్రెండ్స్ కూడా టైం కంటే ముందే వచ్చేసారు కానీ వేదప్రకాష్ మాత్రం రాలేదు ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అంతే అభిలాష్కు గుండె పగిలనంత పనైంది ఫ్రెండ్స్ ఏమో ఆమె ఏడుస్తుంటే ఓదారుస్తూ ఉన్నారు మోసపోయానని చాలాసేపటి తర్వాత అర్థం చేసుకుంది ప్రియుడు చీట్ చేశాడు అందరి ముందు పరుగుపోయింది డాక్టర్నైనా తాను ఇలాంటి మోసగాడైన రాజకీయ నాయకుడైన నమ్మి తప్పు చేశానని రగిలిపోయింది తీవ్ర కన్నీటి పర్యంతమైంది ఎంత ఫోన్ చేసినా సరే అవతల నుంచి స్విచ్ ఆఫ్ తప్ప వేదప్రకాష్ మాత్రం ఆనవటం లేదు సమయం దాటిపోయింది అధికారులు కూడా ఆమెకు సర్ది చెప్పారు వీలైతే పోలీస్ కేసు కూడా పెట్టమని చెప్పారు కానీ అభిలాష ఆలోచన వేరే ఉంది ఆ అవమానాన్ని తట్టుకోలేకపోయింది తల్లిదండ్రులకు ఎప్పుడో సాయంత్రం ఫోన్ రింగ్ అయినా కూడా లిఫ్ట్ మాత్రం చేయలేదు ఆ తర్వాత రాత్రికి ఎప్పుడో ఫోన్ చేశాడు కానీ ఈసారి అభిలాష లిఫ్ట్ చేయలేదు అయితే ఆ తర్వాత మెసేజ్లు చేశాడు నేను వేరే పని మీద బయటకు వెళ్లాల్సి వచ్చింది నీకు చెబితే కోపడతావని స్విచ్ ఆఫ్ చేశానని బోకాయించాడు కానీ ఆ మెసేజ్లకు ఆమె రిప్లై కూడా ఇవ్వలేదు దాదాపుగా మూడు రోజుల పాటు అభిలాషను బ్రతిమలాడాడు చివరకు అభిలాష స్కెచ్ వేసింది ఆమె హాస్పిటల్ నుంచి సర్జికల్ బ్లేడ్ని తీసుకుని వచ్చింది శృంగారం అంటే చాలు ఎగురుకుంటూ వస్తాడని ఆమెకు తెలుసు అందుకే పక్కాగా ప్లాన్ వేసింది జూలై రెండున తాను ఇంటికి వస్తున్నానని చెప్పాడు నేను పెళ్లి చేసుకుంటాను నన్ను నమ్ము కానీ టైం ఇవ్వమన్నాడు కానీ డాక్టర్ అభిలాష ప్రియుడి మాటలు ఏమాత్రం నమ్మలేదు వచ్చి రాగానే ప్రియురాలను ముద్దు పెట్టుకున్నాడు ఆమె కూడా లిప్ కిక్స్ కోఆపరేట్ చేసింది జ్యూస్ కూడా అప్పటికే రెడీగా ఉంచింది దానిలో లైట్ డోర్ మొత్తం మంది కలిపింది దాన్ని ఇచ్చింది వెంటనే బాత్రూమ్ లోకి వెళ్లి పిలిచింది బాత్రూంలో శృంగారం చేసుకున్నాను రా అని పిలిచింది ఆత్రంగా వెంటనే ఫ్యాంట్ ఇప్పేసి పరుగులు పెట్టాడు ఇంకేముంది ముత్తులు పెట్టుకుంటున్నట్లు నటించింది ప్రియుడు ప్రైవేట్ భాగాలను కూడా ఆమె పట్టుకుంది ప్రియుడి పైకి చూస్తూ ఉండగా ఒకేసారి సర్జికల్ బ్లేడ్ తో మగతనపు గుర్తును కోసి పారేసింది మరి అది అక్కడే పడేస్తే ప్యాంట్లో లో వేసుకుంటాడు ఏమో కానీ క్షణం కూడా ఆలోచించకుండా ఫ్లష్ చేసి కంటికి కూడా కనిపించకుండా చేసేసింది ఇక క్షణాల్లో అరుపులే లబోదిబ్బమనే అనే పరిస్థితి కూడా లేదు కానీ అభిలాష ఎంతో మంచిది మత్తులో ఉన్న అతనికి రక్తస్రావం కాకుండా కట్టు కట్టింది ఓ ఇంజక్షన్ కూడా చేసింది ప్యాంటు కూడా తొడిగి పోలీసులకు ఫోన్ చేసింది ఫోన్ లోనే తాను తన ప్రియుడి కౌన్సిలర్ వేదప్రకాష్ ప్రైవేట్ భాగాన్ని కోసేశాను అతనికి సీరియస్ గా ఉంది తొందరగా రావాలని చెప్పింది పోలీసులు వచ్చే వరకు ప్రీడికి రక్తస్రావం కాకుండా అదిమే పట్టుకుంది ప్రియురాలు పోలీసులు వచ్చేసరికే మత్తులో ఉన్నాడు వేదప్రకాష్ పోలీసులను చూడగానే సార్ నాది అనేసాడు కానీ డాక్టర్ మాత్రం ఏమాత్రం సిగ్గుపడలేదు కోసేశాను తొందరగా హాస్పిటల్ తీసుకెళ్లమని చెప్పింది పోలీసులతో సార్ అక్కడ కొంచెం గట్టిగా అదిమే పట్టుకోండి అంది ఎందుకంటే ఆ ప్రాంతంలో రక్తస్రావం ఎక్కువ జాగ్రత్త కూడా చెప్పింది పోలీసుల పాపం నవ్వాలో ఎడవాలో తెలియక సరేనన్నారు వెంటనే కౌన్సిలర్ ను హాస్పిటల్ కు తరలించారు ఇటు డాక్టర్ అభిలాష్ ను స్టేషన్ కు తీసుకెళ్లారు అక్కడ చాలా క్లియర్గా మొహమాటం లేకుండా ధైర్యంగా చెప్పింది కౌన్సిలర్ ప్రియురాలు నన్ను రెండేళ్లుగా వాడుకున్నాడు సార్ పెళ్లి చేసుకుంటానని ప్రతిరోజు నాతో కాపురం చేశాడు పెళ్ళంటే మాత్రం దూరం జరుగుతున్నాడు అతనికి ఇంతకు ముందే పెళ్ళై విడాకులు తీసుకున్నాడని నాకు తెలిసింది నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పాడు శృంగారం కోసం ఇంటికి వచ్చేవాడు పెళ్లి చేసుకుంటానని నమ్మించి నా ఫ్రెండ్స్ ముందు రిజిస్టర్ ఆఫీస్లో పరువు తీశాడు మొత్తానికి నన్ను పెళ్లి చేసుకోడు అని మాత్రం అర్థమైంది శృంగారం కోసం ఖచ్చితంగా మళ్లీ వస్తాడని నాకు బాగా తెలుసు అందుకే బుద్ధి చెప్పాలనుకున్నాను నా మాదిరిగా మరొకరిని మోసం చేస్తాడు నేను జైలుకి వెళ్ళినా పర్వాలేదు నేను తప్ప అతను మరొకరిని పెళ్లి చేసుకోవడం నేను తట్టుకోలేను అందుకే లేడీస్ దగ్గరకే వెళ్లకుండా కోసి పారేశానని గర్వంగా చెప్పింది డాక్టర్ ఇప్పుడు తన ప్రైవేట్ భాగం లేకుండానే చికిత్స తీసుకుంటున్నాడు భవిష్యత్తులో దానికి సర్జరీ చేస్తాం ముందు ఇది తగ్గనేమని డాక్టర్లు ధైర్యం చెప్పారు కానీ పాపం డాక్టర్లు చెప్పినంత మాత్రాన ఆయు పట్టు మీద ప్రేమ తగ్గిపోతుందా వేద ప్రకాష్ మాత్రం వేడుస్తూనే ఉన్నాడు మొత్తానికి జీవితాంతం మూత్రం పోసినా ప్రియురాలను గుర్తొచ్చేలా చేసింది అభిలాష ఇంతటి ఘోరం చేస్తుందని అస్సలు ఊహించలేదని కన్నీటి పర్యంతం అవుతున్నాడు పైగా ఇప్పుడు తన వార్డ్ లో కూడా పరువు పోగొట్టుకున్నాడు దానికన్నా కూడా తీరని బాధ ఎంతో ముఖ్యమైనది ఏ డ్రైనేజ్ లో కలిసిపోయిందనన్న బాధ అభిలాష్ మాత్రం కూల్ గా జైలుకెళ్లిపోయింది ఏ మాత్రం బాధపడకుండా తాను సరైన పని చేశాను మరో లేడీ దగ్గరకు వెళ్లొద్దు ఎవడైనా పెళ్లి పేరుతో మోసం చేస్తే ఇలానే కోసి అయ్యాలని హెచ్చరించి లేడీస్ కు లేనిపోని ఐడియాలు ఇస్తోంది డాక్టర్ అభిలాష పెళ్లి చేసుకున్నందుకు ఇలా కోసి చేతుల పెట్టడం ఏంటమ్మా డాక్టర్ అని మగాళ్లు వణికిపోతున్నారు పైగా అతను చనిపోకుండా ఆమె చేతితోనే రక్తస్రావాన్ని ఆపిన డాక్టర్ గా పుణ్యం కట్టుకుంది ఓ వైపు నేరం మరోవైపు వైద్య వృత్తిని ప్రీడికి చూపించి షాక్ ఇచ్చింది రోజు రిజిస్టర్ ఆఫీస్ కు వెళ్లి సంతకం పెట్టి ఉంటే సరిపోయేది అప్పుడైతే మొగుడు కాబట్టి ఖచ్చితంగా కోసి ఉండేది కాదు పాపం ఎంత పని చేసావరా కౌన్సిలర్ అని ఫ్రెండ్స్ అందరూ అంటున్నారు రాజకీయ తెలివితేటలు మోసాలు డాక్టర్ దగ్గర చూపిస్తే చల్లవ మరి పాపం కౌన్సిలర్ తర్వాత ఏం జరుగుతుందో ఏమో మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి ఈడే అప్డేట్స్ కోసం ఫాలో ఉండాలి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి